హాయ్ అండి, ఈరోజు వచ్చేసి నేను పులిహోర చేశానండి. ఎప్పుడూ చేసుకునే నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర కాకోకుండా ఈ సమ్మర్ సీజన్లో ఎక్కడ చూసినా కనిపించేటువంటి మామిడికాయతోటి నేను మామిడికాయ పులిహోర చేశానండి. చూడండి, చాలా సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండే మామిడికాయ పులిహోర అండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. మామిడికాయ, అలానే పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు. మామిడికాయనైతే తురిమి పెట్టుకోవాలండి. చూడండి, మామిడికాయని ఇలా తురిమి పెట్టుకున్న తర్వాత నైట్ మిగిలిన అన్నంతో అయినా చేసుకోవచ్చు, లేకపోతే అప్పటికప్పుడే అన్నం చేసుకు అన్నం వండుకునైనా చేయొచ్చండి. నేనైతే నైట్ మిగిలిన అన్నం లేదని చెప్పేసి అన్నం వండి అప్పటికప్పుడే చేస్తున్నానండి పిల్లల కోసం. చూడండి, అన్నంలోనికి స్పూన్ల వరకు ఉప్పు వేసేసుకుని ఇలా ఉప్పు అనేది అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలండి. అన్నాన్ని మరీ మెత్తగా చేత్తోటి ఇలా పిసికేసినట్టు కలిపేయొద్దండి, పై పైనే కలుపుకోవాలి.
అన్నం చల్లారేలోపు ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు, అలానే కొంచెం జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి. పులిహోరలోకి పచ్చిమిర్చిని ఇలా పొడుగుగానే కట్ చేసుకోవాలండి. ఇలా పొడవుగా కట్ చేసుకుని పచ్చిమిర్చి, ఎండుమిర్చి, పల్లీలు, కొంచెం పసుపు. పులిహోరలోనికి ఎప్పుడైనా సరే పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి కొంచెం ఎక్కువగానే ఉండాలండి. పులిహోరలో పచ్చిమిర్చి తింటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీల్ని, పచ్చిమిర్చిని అయితే బాగా వేయించుకోవాలండి. చూడండి, ఇవి వేగిన తర్వాత మామిడికాయ తురుమును కూడా వేసుకుని ఈ మామిడికాయ తురుము పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలండి. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఇలా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ వేయించాలండి. మామిడికాయ పచ్చివాసన అనేది లేకోకుండా ఇలా ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని ఈ చల్లారిన అన్నంలోనికి మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ తాలింపును కూడా వేసేసుకుని ఇలా ఈ మామిడికాయ తురుముని అన్నంలో వేసేసుకుని మొత్తం అన్నానికి కలిసేలాగా కలుపుకోవాలండి. ఆ పులుపు అనేది అన్నానికి పట్టేలాగా కలుపుకోవాలి. మరీ మెత్తగా కలిపేసేయొద్దండి. అన్నాన్ని పొడి పొడిగా ఇలా కలుపుకోవాలండి. అన్నాన్ని మొత్తాన్ని ఇలా కలిపేసేసుకోవాలండి. ఎప్పుడు పిల్లలకి ఇడ్లీలు, దోశలు, ఉప్మాలే కాకోకుండా అప్పుడప్పుడు ఇలా మామిడికాయతోటి పులిహోర చేయండి. చాలా ఇష్టంతో తింటారండి. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంతో తింటారు. చాలా సింపుల్ ప్రాసెస్లో అయిపోయేటువంటి మామిడికాయ పులిహోర అండి. నోటికి ఎంతో రుచిగా పుల్ల పుల్లగా ఉండే మామిడికాయ పులిహోర. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.